In Mark's Gospel, chapter 10.
Mark సువార్త 10వ అధ్యాయంలో ఉంది.
I shared this once before at a meeting recently.
ఈ మధ్యకాలంలో ఒక కూటంలో దీన్ని పంచుకున్నాను.
It's the story of the rich young ruler.
ఇది ధనికుడైన యవ్వన అధికారి గూర్చిన కథ.
We know that he was a young man, and he came to Jesus in Mark's Gospel, chapter 10.
అతడు యవ్వనస్తుడని మనకు తెలుసు. Mark సువార్త 10వ అధ్యాయంలో అతడు యేసు యొద్దకు వచ్చినట్లు మనం చూస్తాము.
Mark 10:17,
mark సువార్త 10వ అధ్యాయము 17వ వచనము.
as Jesus was setting out on a journey,
ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా
a young man ran up to him,
ఒక యువకుడు పరిగెత్తుకుని వచ్చి మోకాళ్ళూని.
knelt before him. This is a very respectful young man.
ఇతడు చాలా మర్యాదపూర్వకమైన యవ్వనస్తుడు.
He wasn't one of those who was finding fault with Jesus.
యేసులో తప్పులేంచేవారిలో ఒకడు కాదు.
He was one who respected Jesus, knelt before him.
అతడు యేసును గౌరవించాడు, ఆయన ఎదుట మోకరించాడు.
And he wanted to know, verse 17, how to inherit eternal life.
17వ వచనంలో నిత్యజీవమునకు వారసుడు ఎలా అవ్వాలో తెలుసుకోవాలనుకున్నాడు.
Think of the good qualities this young man had: respect, desire to know eternal life.
ఈ యవనస్తుడికున్న మంచి గుణాల గురించి ఆలోచించండి. మర్యాద, నిత్యజీవం కొరకు ఆసక్తి.
And Jesus said to him, "Why do you call me good?
నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు అని యేసు అతనితో చెప్పాడు.
No one's good except God.
దేవుడు ఒక్కడే గాని మరి ఎవడనూ సత్పురుషుడు కాడు.
You know the commandments: don't murder, don't commit adultery, don't steal, don't bear false witness,
నీకు ఆజ్ఞలు తెలుసు కదా, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు,
don't cheat, don't honor your you must honor your father and mother."
మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించుము,
And he said to him, "Teacher, from my childhood I have kept all these things."
బోధకుడా, బాల్యం నుండి ఇవన్నీ అనుసరించుచునే యుంటిని అని అతడు చెప్పాడు.
How many of you can say that from your childhood you have honored your father and mother?
మీ బాల్యం నుండి మీ తల్లిదండ్రులను సన్మానించారని మీలో ఎంతమంది చెప్పగలరు?
That you've never cheated, never told, bore false witness against others? This was a remarkable young man.
మీరెప్పుడూ మోసం చేయలేదని, ఎప్పుడూ అబద్ధ సాక్ష్యం పలుకలేదని. ఇతడు ఒక విశిష్టమైన యవ్వనస్తుడు.
And Jesus didn't say, "No, you're telling a lie."
లేదు, నువ్వు అబద్ధం ఆడుతున్నావని యేసు చెప్పలేదు.
Jesus knew he was a very God-fearing young man.
అతడు చాలా దైవభక్తి గల యవనస్తుడని యేసుకు తెలుసు. ఈ చిన్న విషయాల్లో నమ్మకంగా ఉండటం.
And this is the word I want you to notice.
నేను మిమ్మల్ని చూడాలనుకుంటున్న మాట ఇదే.
Looking at him, verse 21, Jesus felt a love for him.
21వ వచనం. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి అతన్ని ప్రేమించాడు.
He loved him. I believe that's how Jesus looks at many of you who've grown up in God-fearing homes, most of you.
దైవభయం కలిగిన కుటుంబాల్లో పెరిగిన మీలో అనేక మందిని యేసు అలాగే చూస్తున్నాడని నేను నమ్ముతున్నాను.
He looks at you and he loves you.
ఆయన మిమ్మల్ని చూచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
And he tells you straight to your face,
మీ మొహం మీద మీతో ఏం చెప్తున్నాడంటే, నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉంది.
there's still one thing you lack. And in his case, it's because he had a lot of money and he loved it.
ఇతని విషయంలో అతనికి ఎంతో డబ్బుంది, దాన్ని ప్రేమించాడు.
And we read here in verse 22,
22వ వచనంలో మనం ఏం చదువుతామంటే,
this wonderful young man who could have become an apostle, who could have become a wonderful servant of God, turned away and went.
ఒక అపోస్తలుడు, ఒక మంచి దైవజనుడిగా మారగలిగే ఈ చక్కటి యవనస్తుడు తిరిగి వెళ్ళిపోయాడు.
He was sad.
అతడు దుఃఖపడ్డాడు.
What a foolish decision. Jesus looked at him and loved him,
ఎంత అవివేకమైన నిర్ణయం తీసుకున్నాడు. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించాడు.
and he missed what God had for him.
అతని కొరకు దేవుడు కలిగి ఉన్న దాన్ని అతడు పోగొట్టుకున్నాడు.
And as the Lord says things to you in this weekend,
ఈ శనాదివారాల్లో ప్రభువు మీతో కొన్ని మాటలు చెప్పినప్పుడు
He looks at you today and loves you.
ఈరోజు ఆయన మిమ్మల్ని చూచి మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
He's the same yesterday, today, and forever.
ఆయన నిన్న, నేడు, నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
And you can turn away.
మీరు కూడా తిరిగి వెళ్ళిపోవచ్చు.
He won't come after you.
ఆయన మీ వెంట రాడు, మిమ్మల్ని వెళ్ళనిస్తాడు.
He'll let you go. We see here,
ఇక్కడ మనం ఏం చూస్తామంటే,
Jesus didn't say, hey, hey, come, come back, come back. If you can't give everything straight away, give 10%.
యేసు లేదు లేదు తిరిగిరా, నువ్వు అంతా ఇవ్వలేకపోతే 10% అన్నా ఇవ్వు అని చెప్పలేదు.
Let's move up to 20% next year. No.
వచ్చే సంవత్సరం 20% ఇద్దు గాని అని చెప్పలేదు.
If you want to be my disciple, you have to really be radical,
నువ్వు నిజంగా నా శిష్యుడిగా ఉండాలనుకుంటే నువ్వు చాలా తీవ్రంగా ఉండాలి.
wholehearted. Make me first in your life.
పూర్ణ హృదయం గలవాడివై ఉండాలి. నీ జీవితంలో నన్ను ముందుంచాలి.
More important than your profession,
నీ వృత్తి కంటే నాకు ప్రాముఖ్యతనివ్వాలి.
more important than your family, more important than money, more important than everything.
నీ కుటుంబం కంటే, నీకున్న డబ్బు కంటే, అన్నిటికంటే ప్రాముఖ్యతనివ్వాలి.
And you turn away and say, well, I've got friends, I've got interests, ambitions.
మీరు వెనుదిరిగి నాకు స్నేహితులున్నారు, నాకు ఆశలు ఆశయాలు ఉన్నాయి అని చెప్తారు.
The Lord says, okay, go.
ప్రభు సరే వెళ్ళు అని చెప్తాడు.
He won't force you. He'll just let you go.
ఆయన మిమ్మల్ని బలవంతం చేయడు. ఆయన మిమ్మల్ని వెళ్ళిపోనిస్తాడు.
I don't know where this rich young man is today,
ఈరోజు ఈ యవ్వనస్తుడైన ధనికుడు ఎక్కడున్నాడో నాకు తెలియదు.
whether he finally turned and towards the end of his life perhaps.
బహుశా తన జీవితం యొక్క చివరి దశలో మారుమనసు పొంది ఉండొచ్చు.
Some people say, let me enjoy my younger days, and when I'm old, I'll turn.
కొంతమంది ఏమంటారంటే, నా యవ్వన దినాలను ఆనందిస్తాను, నేను ముసలివాడిని అయినప్పుడు మారుమనసు పొందుతాను.
Or perhaps he went to hell.
బహుశా నరకానికి వెళ్ళాడేమో.
But even if he didn't go to hell and finally repented on his deathbed or something, you go and ask him today.
అతడు నరకానికి వెళ్ళకపోయినా చివరకు తన మరణ పడకపై మారుమనసు పొందినా ఈ రోజు మీరు వెళ్ళి అతన్ని అడగండి,
Do you regret that decision you made that day
నువ్వు ఆ రోజు తీసుకున్న నిర్ణయం గురించి పశ్చాత్తాపడుతున్నావా?
when you turned away and the Lord loved you and offered you something and you turned away and
అప్పుడు నిన్ను ప్రభువు ప్రేమించి నీకేదో ఇవ్వాలనుకున్నాడు, కానీ నువ్వు వెనుదిరిగి వెళ్ళిపోయావు.
lived so many years for yourself, and maybe in the last years of your life you turned?
నీ కొరకే అనేక సంవత్సరాలు జీవించావు. బహుశా నీ జీవితం యొక్క చివరి దశలో మారుమనసు పొందావేమో.
He'd say, boy, I wish I could live my life again.
అతనేమంటాడంటే, నేను మరలా నా జీవితాన్ని తిరిగి జీవించగలిగితే ఎంత బాగుండు,
I wish I could make those decisions again, that
నేను మరలా ఆ నిర్ణయాలు తీసుకోగలిగితే ఎంత బాగుండు.
foolish man that I was at that time to listen to what the devil told me,
ఆ సమయంలో నేను ఎంతో మూర్ఖుణ్ణి, అపవాది చెప్పిన మాటలే నేను విన్నాను.
that I turned away from a wonderful opportunity to live my life in a worthwhile way for Christ.
క్రీస్తు కొరకు నా జీవితాన్ని జీవించగలిగే అద్భుతమైన అవకాశం వదులుకుని నేను వెనుదిరిగిపోయాను.
You know, we all come to a place, particularly in our younger days, where we choose a certain course.
మన యవ్వన దినాల్లో మనమందరము ఒక మార్గాన్ని ఎంచుకునే స్థానానికి వస్తాము.
I'm glad the decision I made when I was 20 years old.
నాకు 20 సంవత్సరాలప్పుడు నేను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి నేను సంతోషిస్తున్నాను.
I decided that Christ would be everything for me.
నా జీవితంలో క్రీస్తే నాకు సమస్తంగా ఉంటాడని నిర్ణయించుకున్నాను.
It doesn't mean I don't have a bank account.
దాని అర్థం నాకు బ్యాంకు ఖాతా లేదని కాదు,
It doesn't mean I don't have a family. I
నాకు ఒక కుటుంబం లేదని కాదు.
have a house, a family, a bank account, but Christ is first.
నాకు ఇల్లుంది, కుటుంబం ఉంది, బ్యాంకు ఖాతా ఉంది, కానీ క్రీస్తే మొదటి స్థానంలో ఉన్నాడు.
So it doesn't mean you don't have a job. I have a job. I support myself.
దాని అర్థం మీకు ఉద్యోగం ఉండకూడదని కాదు. నాకు ఉద్యోగం ఉంది, నన్ను నేనే పోషించుకుంటాను.
I run a business to support myself. Done it for 30 years.
నన్ను నేను పోషించుకోవడానికి ఒక వ్యాపారం చేస్తున్నాను. గత 30 ఏళ్లగా అది చేశాను.
You can have a job.
మీరు కూడా ఉద్యోగాన్ని కలిగి ఉండొచ్చు.
You can have a family.
మీరు ఒక కుటుంబాన్ని కలిగి ఉండొచ్చు.
You can have a bank account.
మీరు ఒక బ్యాంకు ఖాతాను కలిగి ఉండొచ్చు.
But if God is first in your life, that's the thing which the Lord chooses, the Lord sees.
కానీ దేవుడు మీ జీవితంలో ముందున్నాడా? ఆ విషయాన్నే ప్రభు చూస్తున్నాడు.
Jesus made the same call to Peter.
యేసు పేతుర్ని కూడా అదే పిలుపుతో పిలిచాడు.
Young man, Peter, John, leave that and follow me.
యవనస్తులైన పేతురును, యోహాన్ను అది విడిచిపెట్టి నన్ను వెంబడించు.
They left.
వారు విడిచిపెట్టారు.
This man didn't.
ఈ వ్యక్తి విడిచిపెట్టలేదు.
Think that he could have been an apostle like Peter?
ఇతడు పేతురు వలె ఒక అపోస్తుడై ఉండేవాడు.
We know the names Peter, James, John.
పేతురు, యాకోబు, యోహాను అనే పేర్లు మనకు తెలుసు.
You would have known this fellow's name.
మీరు ఇతని పేరు కూడా తెలుసుకుని ఉండేవారు.
But he's a nameless person.
కానీ ఇతను పేరు లేని వ్యక్తిగా ఉన్నాడు.
One rich young ruler. We don't even know his name.
ఒక యవనస్తుడైన ధనికుడైన అధికారి. అతని పేరు కూడా మనకు తెలియదు.
And in eternity, we won't know his name. He's not going to be great in heaven.
నిత్యత్వంలో మనం అతని పేరు తెలుసుకోము. పరలోకంలో అతడు గొప్పవాడిగా ఉండడు.
You can be known in heaven for eternity
నువ్వు పరలోకంలో నిత్యత్వం అంతా పేరు పొందగలవు.
if you make a choice now.
నువ్వు ఇప్పుడే ఎంచుకోవాలి.
You may be unknown on earth, despised on earth.
భూమి మీద నీకు పేరు లేకపోవచ్చు, తృణీకరించబడచ్చు.
Usually you will be despised, ridiculed, laughed at.
నువ్వు తృణీకరించబడతావు, హేళన చేయబడతావు, అపహాసం చేయబడతావు.
But what is your desire?
కానీ నీకున్న కోరిక ఏంటి?
To be great in the sight of the Lord or great in the sight of your friends?
ప్రభు దృష్టిలో గొప్పగా ఉండాలనా? మీ స్నేహితుల దృష్టిలో గొప్పగా ఉండాలనా?
You want to please yourself
మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకోవాలనుకుంటున్నారా?
or you want to please the Lord?
లేక ప్రభువును సంతోషపెట్టాలనుకుంటున్నారా?
See, when we are young people,
చూడండి, మనం యవనస్తులుగా ఉన్నప్పుడు
we have certain struggles.
మనకు కొన్ని ప్రత్యేకమైన ప్రయాసాలుంటాయి.
And I've often spoken to young people that one of the first things you need to do, all of you,
నేను యవనస్తులతో తరచుగా మాట్లాడుతూ ఉంటాను. నేను చెప్పేది ఏంటంటే, మీరు చేయవలసిన మొదటి విషయాల్లో ఒకటి
is to learn to accept yourself the way God made you.
దేవుడు మిమ్మల్ని ఎలా చేశాడో అంగీకరించడాన్ని నేర్చుకోవడం.
I believe that's one of the first things,
అది మనం చేయవలసిన మొదటి విషయాల్లో ఒకటని నేను నమ్ముతాను.
because some people have a difficulty with that when they are young.
ఎందుకంటే కొంతమంది యవనస్తులు దాన్ని బట్టి కష్టపడతారు.
They have a wish, I wish God had made me a little different.
నన్ను దేవుడు కొంత వేరుగా చేస్తే బాగుండు అని వారు అనుకుంటారు.
Maybe a little taller,
కొంచెం పొడుగ్గా చేస్తే బాగుండేది, లేక కొంచెం పొట్టిగా చేస్తే బాగుండేది,
or a little shorter, or a little fairer, not so dark,
లేక ఇంత నల్లగా కాకుండా కొంచెం తెల్లగా చేస్తే బాగుండేది,
or a little better features,
లేక మంచి రూపాన్ని ఇస్తే బాగుండేది, ఎక్కువ తెలివితేటలు ఇస్తే బాగుండేది,
or a little more intelligent, or perhaps born, some of you may wish, I wish I was born into a richer family than the family I was born into.
నేను పుట్టిన కుటుంబం కంటే ఎక్కువ డబ్బులున్న కుటుంబంలో పుట్టుంటే బాగుండేదని మీలో కొంతమంది అనుకుంటారు.
And there could be all types of questions like this in your mind.
మీ మనసులో ఇటువంటి అనేక ప్రశ్నలు ఉండవచ్చు.
Do you believe that God did not make a mistake when He made you?
దేవుడు మిమ్మల్ని చేసినప్పుడు తప్పు చేయలేదని మీరు నమ్ముతున్నారా?
If He made you a boy, that was not a mistake.
ఆయన నిన్ను ఒక అబ్బాయిగా చేస్తే అది తప్పు కాదు.
If He made you a girl, that was not a mistake.
నిన్ను అమ్మాయిగా చేస్తే అది తప్పు కాదు.
God makes no mistake.
దేవుడు తప్పులు చేయడు.
Some of you sisters may wish you were brothers.
ఇక్కడున్న సహోదరులలో కొంతమంది సహోదరులుగా ఉంటే బాగుండు అనుకుంటారు.
God didn't make a mistake.
దేవుడు తప్పు చేయలేదు.
He needs sisters, and that's why He made you.
ఆయనకు సహోదరులు కావాలి, అందుకే మిమ్మల్ని చేశాడు.
The Bible says He formed you in your mother's womb.
మీ తల్లి గర్భంలోనే మిమ్మల్ని రూపించాడని బైబిల్ చెప్తుంది.
Turn to Psalm
139వ కీర్తన చూద్దాము.
Some of you may already know these things,
మీలో కొంతమందికి ఇప్పటికే ఇవన్నీ తెలుసుండొచ్చు, కానీ వాటిని మరలా వినటం మంచిది.
but it's good to hear them again, and many of you are probably hearing it for the first time.
మీలో అనేక మంది బహుశా మొదటిసారిగా వింటున్నారేమో.
Psalm 139.
139వ కీర్తన
Lord, verse 13, you formed my inward parts.
13వ వచనము. ప్రభువా, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
You wove me in my mother's wombs, and I will give thanks to you for the way you made me.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించినవాడు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
That's what David says.
దావీదు చెప్పేది అదే.
God was the one who formed you in your mother's womb,
నీ తల్లి గర్భమందు నిన్ను నిర్మించినవాడు దేవుడే.
gave you the color of your skin,
నీ చర్మపు రంగునిచ్చినవాడు ఆయనే.
determined your intelligence,
నీకెంత తెలివితేటలుండాలో నిర్ణయించింది ఆయనే.
and decided how tall you should be, how short you should be, how fat you should be, how thin you should be.
నువ్వు ఎంత పొడుగ్గా ఉండాలో, ఎంత పొట్టిగా ఉండాలో, ఎంత సన్నగా ఉండాలో, ఎంత లావుగా ఉండాలో నిర్ణయించింది ఆయనే.
That's all programmed into your genes.
దాన్నంతా మీ జీన్స్లో ఆయనే పెట్టాడు.
And like you can program a computer,
మీరు ఏ విధంగా ఒక కంప్యూటర్ను ప్రోగ్రామ్ చేయొచ్చో
God programmed your system.
దేవుడు మీ దేహాన్ని ప్రోగ్రామ్ చేశాడు.
So you came out of your mother's womb and you grew up to be tall or short or fat or thin or dark or fair, according to God's programming.
కాబట్టి నువ్వు నీ తల్లి గర్భం నుండి బయటకు వచ్చి దేవుడు చేసిన విధంగా పొట్టిగానో పొడుగ్గానో సన్నగానో లావుగానో ఉన్నావు.
And I'll tell you this, you may make a mistake with your computer programming,
నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు మీ కంప్యూటర్ ప్రోగ్రాంలో తప్పులు చేయవచ్చేమో కానీ
but God does not make any mistake in the way He programmed you.
దేవుడు మిమ్మల్ని నిర్మించిన విధానంలో ఎటువంటి తప్పు చేయలేదు.
He determined everything.
ఆయన సమస్తాన్ని నిర్ణయించాడు.
You formed me in my mother's womb,
నా తల్లి గర్భమునందే నీవు నన్ను నిర్మించావు.
and my frame was not hidden from you. I was made in secret.
నేను రహస్యమందు పుట్టినవాడను. నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు.
And not only that, it says here, verse 16, your eyes saw my unformed substance.
అంతేకాదు, 16వ వచనంలో ఏం చెప్పబడిందంటే, నేను పిండమునై ఉండగా నీ కనులు నన్ను చూచెను.
You know, when you were in your mother's womb, you didn't even look like a human being. It was just an unformed substance.
మీరు మీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీరు ఒక మనిషి వలె కూడా లేరు, కేవలం ఒక పిండముగా ఉన్నారు.
And God saw that, and while you were in that unformed state,
దేవుడు దాన్ని చూచాడు. మీరు పిండముగా ఉన్నప్పుడే
God wrote a book with your name written on it, verse 16.
16వ వచనం మీ పేరుతో ఒక గ్రంథాన్ని రాశాడు.
And in that book, He wrote that you were to be born on such and such a day,
ఆ గ్రంథంలో మీరు పలానా రోజున పుట్టాలని రాశాడు.
and you were born on that day.
మీరు ఆ రోజునే పుట్టారు.
And in that book, He saw when you would hear the gospel and be born again.
ఆ గ్రంథంలో మీరెప్పుడు సువార్త విని తిరిగి జన్మిస్తారో ఆయన చూచాడు.
And that's in that book.
అది ఆ గ్రంథంలో రాయబడింది.
And from that time, He determined how long you should live on this earth.
అప్పటి నుండి మీరు ఈ భూమి మీద ఎంతకాలం జీవించాలో ఆయన నిర్ణయించాడు.
All the days that were ordained for me, while yet there was not even one of them.
నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయెను.
This is before you were born, before your first day on earth.
ఇది మీరు పుట్టకముందే, భూమి మీద మీ మొదటి రోజు ముందే
He wrote a book with your entire life,
మీ జీవితం అంతటితో కూడి ఉన్న ఒక గ్రంథాన్ని రాశాడు.
what He planned for you to be.
మీరేమవ్వాలో ఆయన యోచించిన దాన్ని.
Now, we may say, well, I made my choices.
అయితే నా ఎంపికలు నేను చేసుకున్నా కదా అని మీరు చెప్పొచ్చు.
Yeah, you made your choices, but God's hand was over it all.
అవును, మీ ఎంపికలు మీరు చేసుకున్నారు, కానీ వాటన్నిటిలో దేవుని హస్తం ఉంది.
For example, I'll tell you my life.
ఉదాహరణకు నా జీవితం గురించి మీకు చెప్తాను.
I was not really born again. I don't even know whether I was when I joined the Navy.
నేను నావికాదళంలో చేరినప్పుడు నేను నిజంగా తిరిగి జన్మించానో లేదో నాకు తెలియదు.
And I certainly didn't join the Navy to glorify God.
దేవుణ్ణి మహిమపరచడానికైతే నేను నావికాదళంలో ఖచ్చితంగా చేరలేదు.
The Bible says, whatever you do, do for the glory of God.
మీరేం చేసినా దేవుని మహిమార్థమై చేయండి అని బైబిల్ చెప్తుంది.
I didn't choose the Navy to glorify God.
నేను దేవుని మహిమార్థమై నౌకాదళాన్ని ఎంచుకోలేదు.
I had no interest in that.
నాకు దానిలో ఎటువంటి ఆసక్తి లేదు.
I wanted to be a Christian, but I chose the Navy because
నేను క్రైస్తవుడిగా ఉండాలనుకున్నాను. కానీ నేను నౌకాదళాన్ని ఎందుకు ఎన్నుకున్నానంటే,
in those days, in the 1950s,
ఆ రోజుల్లో 1950వ సంవత్సరంలో,
that's more than 50 years ago, 52 years ago,
అది 50 సంవత్సరాల క్రితము,
that was the military was the profession people wanted to join for the career prospects.
వృత్తిపరమైన అవకాశాల కోసం ప్రజలు ఎక్కువగా మిలిటరీలో చేరదామనుకునేవాళ్ళు.
And that's why I joined it.
అందుకనే దానిలో చేరాను.
And it was a very tough selection. When I got it, I was very happy.
దానిలో ఎంపిక అవటం చాలా కష్టం, కానీ నేను అయ్యాను. నేను చాలా సంతోషపడ్డాను.
I wanted to do well for my own interest.
నా కొరకే నేను మంచి అభివృద్ధి సాధించాలనుకున్నాను.
I wanted to really get on in life.
జీవితంలో నేను ఎంతో ముందుకు సాగిపోవాలనుకున్నాను.
But God was in it. He saw that.
కానీ దేవుని హస్తం దానిలో ఉంది. ఆయన దాన్ని చూచాడు.
To know, well, he could have seen this young boy, 5 years from now, he's going to surrender his life to me. So I don't want him to join the military. I'll make him fail, or I'll make him not selected.
5 ఏళ్లలో ఈ యవనస్తుడు తన జీవితాన్ని నాకు సమర్పించుకుంటాడని దేవుడు చూచి, అతడు ఎంపిక కాకున్నట్లు నేను చేస్తాను, లేక అతడు ఫెయిల్ అయ్యేటట్లు నేను చేస్తాను అనుకుని ఉండొచ్చు.
And it could have been very easy for him, if that was not his will for me,
నా కొరకు అది ఆయన చిత్తం కాకపోతే అలా చేయడం ఆయనకి చాలా తేలిక.
he'd do something stupid in the selection board and he won't be selected.
ఎంపికయ్యే సమయంలో అతడు ఏదన్నా మూర్ఖమైన పని చేస్తే అతడు ఎంపిక కాడు.
That would have been the easiest thing for God to do, if that was not his will for me,
నా కొరకు అది ఆయన చిత్తం కాకపోతే అది చేయటం ఆయనకి చాలా తేలికై ఉండేది.
because he knew that 5-6 years later I'm going to surrender my life to him.
ఎందుకంటే 5-6 ఏళ్ల తర్వాత నా జీవితాన్ని ఆయనకు సమర్పిస్తానని ఆయనకు తెలుసు.
Then I would have not been selected.
అప్పుడు నేను ఎంపిక అయ్యేవాడిని కాదు.
I'd have tried for something else. I'd gone to college perhaps and done some other course.
అప్పుడు నేను వేరే వాటి కొరకు ప్రయత్నించేవాడిని. బహుశా కాలేజీకి వెళ్ళి ఉండేవాడినేమో.
But the fact that God saw where I was going and he allowed me to get selected.
అయితే నేను ఎటు వెళ్తున్నానో దేవుడు చూచి నన్ను ఎంపిక అయ్యేటట్లు అనుమతించాడు.
In fact, a lot of people got surprised when I got selected.
నిజానికి నేను ఎంపికైనప్పుడు అనేక మంది ఆశ్చర్యపోయారు.
I was so small and thin, and people in my class said, hey, you're going to defend our country?
నేను సన్నగా బలహీనంగా ఉండేవాణ్ణి. నాతో పాటు చదివేవారు, ఏంటి నువ్వు దేశాన్ని కాపాడతావా అన్నారు.
Anyway, that was God in it.
ఏదేమైనప్పటికీ దేవుని హస్తం దానిలో ఉంది.
So what I'm trying to say is,
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే,
God's hand was on you even before you knew him.
నువ్వు ఆయన తెలుసుకోకముందే దేవుని హస్తం నీపై ఉంది.
You may think that, well, I selected that course and I did that and I went that way because I thought that was good for me.
నేను ఎంచుకున్నాను, నేను ఆ కోర్సు తీసుకున్నాను, నాకు మంచిదని నేను ఆ చదువు చదివాను అని నువ్వు అనుకోవచ్చు.
Yeah, I know, but God could have stopped you.
అవునవును, నాకు తెలుసు, కానీ దేవుడు నిన్ను ఆపగలిగి ఉండేవాడు.
He could have stopped you when you were going down some path, but he didn't.
నువ్వు ఒక దారిలో వెళ్తుండగా ఆయన నిన్ను ఆపగలిగి ఉండేవాడు, కానీ నిన్ను ఆపలేదు.
And can you think of some times in your life when you planned to do something sinful and go along that way and God arrested you and turned your life around?
నీ జీవితంలో ఒక సమయంలో నువ్వు పాపం చేయాలనుకుంటున్నప్పుడు, ఆ దారిలో నువ్వు వెళ్లాలనుకుంటున్నప్పుడు దేవుడు నిన్ను నిర్బంధించి నీ జీవితాన్ని తిప్పివేసిన సంగతి నీకు గుర్తుందా?
That was God.
అది చేసింది దేవుడే.
Some of you would have been dead today if God hadn't stopped you somewhere from some accident or...
దేవుడు మిమ్మల్ని యాక్సిడెంట్ల నుంచి కాపాడకపోతే మీలో కొందరు ఈ రోజున చనిపోయి ఉండేవారు.
I know God saved me from serious accidents. I should have been in the grave today.
తీవ్రమైన యాక్సిడెంట్ల నుండి దేవుడు నన్ను కాపాడాడని నాకు తెలుసు. నేను ఈ రోజున సమాధిలో ఉండవలసిన వాడిని.
I should have been dust.
నేను మట్టిగా మారిపోయి ఉండేవాడిని.
God saved me, and I've often thought of those incidents.
దేవుడు నన్ను కాపాడాడు. నేను ఆ సంగతులను గురించి తరచూ ఆలోచించాను.
And you need to think of those times in your life when you were almost certainly killed by some accident or something,
మీరు యాక్సిడెంట్ వలన ఇంకా దేని వలనైనా దాదాపు చనిపోయే పరిస్థితి వచ్చిన ఆ సమయాలను గుర్తు చేసుకోవాలి.
All of us have got occasions like that where we miss death.
మరణాన్ని తప్పించుకున్న సందర్భాలు మనలో అందరికీ ఉన్నాయి.
Sometimes by hairbreadth.
కొన్నిసార్లు త్రుటిలో తప్పించుకున్నాము.
I've seen sometimes when I used to ride the scooter.
నేను కొన్నిసార్లు స్కూటర్ నడుపుతున్నప్పుడు చూశాను.
That was scary.
అది చాలా భయానకంగా ఉండేది.
I remember once when I was taking Sunil on a scooter to school.
నేను ఒకసారి మా అబ్బాయిని స్కూటర్ పైన స్కూల్కి తీసుకెళ్తున్నప్పుడు,
He was in ninth standard or something, my youngest son.
నా చిన్న కుమారుడు అప్పుడు 9వ తరగతిలో ఉన్నాడు.
And there was a postman <laughs> riding the cycle on the wrong side of the road.
అప్పుడు ఒక పోస్ట్ మ్యాను తన సైకిల్ను తప్పుదారిలో తొక్కుంటూ వస్తున్నాడు.
And I don't know what he was thinking of, whether he had some difficulties at home or what he was thinking, looking down and driving. <laughs>
అతను ఏం ఆలోచిస్తున్నాడో నాకు తెలియదు. బహుశా ఆయన ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో. క్రిందకు చూసుకుంటూ తొక్కుంటూ వస్తున్నాడు.
He delivered a letter in one house, looking down and driving, not even seeing me coming down the scooter.
అతను ఒక ఇంట్లో ఉత్తరాలు ఇచ్చి క్రిందకు చూసుకుంటూ సైకిల్ తొక్కుంటూ వస్తున్నాడు. అతను నన్ను చూడను కూడా చూడలేదు.
You know, I drive very slowly, as you all know. <laughs>
నేను స్కూటర్ చాలా నెమ్మదిగా నడుపుతానని మీ అందరికీ తెలుసు.
And <laughs> I'm only joking. I learned to drive in the military. It's one of those unconscious sins of mine. Anyway,
నేను మిలిటరీలో ఉన్నప్పుడు నడపడం నేర్చుకున్నాను. అది నేను తెలియకుండా చేసే పాపాలలో ఒకటి.
I was driving down the road and I tried to avoid him because he was on the wrong side of the road.
నేను రోడ్డు మీద డ్రైవ్ చేస్తూ ఉన్నాను. నేను తప్పించుకోవడానికి ప్రయత్నించాను, ఎందుకంటే అతను తప్పుదారిలో వస్తున్నాడు.
And he decided to get on the right side of the road at the same time.
అతడు అదే సమయంలో సరైన దారిలో రావడానికి ప్రయత్నించాడు.
And we collided.
మేమిద్దరము ఢీకొన్నాము.
Of course, it's always 100% the other person's fault, whenever anything like that happens.
అటువంటిది ఏదైనా జరిగినప్పుడు అది 100% అవతల వ్యక్తి తప్పే.
And we both got tossed, my son and I.
నేను నా కుమారుడు ఇద్దరమూ పడిపోయాము.
And fortunately, no car was coming down the other side of the road. And
అదృష్టవశాత్తు ఏ కారు అట్నుంచి రావడం లేదు.
we just got a little injury and got up and I drove the scooter back home and did up his injuries. And then
మాకు చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. మేము ఇంటికి తిరిగి వెళ్ళి కట్లు కట్టుకున్నాము.
it was very minor, just a scratch.
అవి చాలా చిన్న గాయాలు మాత్రమే.
I thought, it just needed one car coming down the road at that time and both of us would be dead.
ఆ సమయంలో ఒక్క కారు గనక అట్నుంచి వచ్చుంటే మేమిద్దరం మరణించేవారము.
That's just one instance. I could tell you so many instances like that.
అదొక్క సంఘటన మాత్రమే. అటువంటివి మీతో ఎన్నో చెప్పగలను.
I said, Lord, you had a plan for my son and you had a plan for me.
నేనేం చెప్పానంటే, ప్రభువా, నీకు నా కుమారుడి పట్ల నా పట్ల కూడా ఒక ప్రణాళిక ఉంది.
Now, I'm just using that example to tell you, you can think of instances like that in your life.
నేను మీతో చెప్పడానికి మాత్రమే ఆ ఉదాహరణ వాడాను. మీ జీవితంలో అటువంటి సంఘటనలు మీరు కూడా గుర్తు చేసుకోవచ్చు.
Why did God allow you to live?
దేవుడు మిమ్మల్ని ఎందుకు బ్రతికుంచాడు?
Why did God allow me to live?
దేవుడు నన్నెందుకు బ్రతికుంచాడు?
I know, not that I might live for myself.
నాకు తెలుసు, నా కొరకు నేను జీవించడానికి కాదు.
I who should have been in the grave, God allowed me to live so that I can serve Him and be a blessing to other people.
సమాధిలో ఉండవలసిన నన్ను దేవుడు జీవించనిచ్చాడు. నేను ఆయన్ను సేవించడానికి, ఇతరులకు దీవెనకరంగా ఉండటానికి.
And I want to say to you young people, don't ever forget that.
యవనస్తులైన మీతో ఏం చెప్తున్నానంటే, దాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు.
Don't ever take those things for granted.
వాటిని తేలిగ్గా తీసుకోవద్దు.
You'll see one day in heaven that there are angels who pushed vehicles out of the way to save your life. I believe that.
మీరు పరలోకంలో ఒకరోజు ఏం కనుక్కుంటారంటే, మిమ్మల్ని రక్షించడానికి దేవదూతలు ఆ వాహనాలను పక్కకు నెట్టివేశారు. నేను దాన్ని నమ్ముతాను.
Who protected you from serious injuries.
తీవ్రమైన గాయాల నుండి వారు మిమ్మల్ని కాపాడారు.
How is it that no car comes down the road?
when you're tossed in?
మీరు పడిపోయినప్పుడు కారు రాకుండా ఉండటానికి కారణం ఏంటి?
I mean, I remember once when my foot brake broke the scooter.
ఒకసారి నా స్కూటర్ యొక్క కాలి బ్రేక్ వైరు తెగిపోయిన సంఘటన నాకు గుర్తుంది.
That's the most dangerous thing to happen because the front brake, the hand brakes are not usually kept very tight.
అది అతి ప్రమాదకరమైన విషయం, ఎందుకంటే చేతి బ్రేకులు అంత గట్టిగా ఉండవు.
The foot brake wire snaps means you are in danger.
కాలి బ్రేకు వైరు తెగిపోతే మీరు అపాయంలో ఉన్నట్లే.
And guess what? No vehicle was coming down the road at that time.
ఏం జరిగిందో ఊహించండి. ఆ సమయంలో ఏ వాహనం అటునుంచి రాలేదు.
I don't know, somewhere down the road, some angel slowed down somebody or gave somebody a flat tire or made some traffic light stay on red for a little longer. But
కొంత దూరంలో ఒక దేవదూత ఎవరినన్నా నిదానించి ఉండొచ్చు, లేక టైరు పంచర్ చేసి ఉండొచ్చు, లేక ట్రాఫిక్ను ఆపుండొచ్చు.
I have got a lot of angels I'm going to shake hands with when I get up to heaven. And you too.
నేను పరలోకం వెళ్ళిన తర్వాత అనేక మంది దేవదూతలతో కరచాలనం చేస్తాను. మీరు కూడా చేస్తారు.
And I want to say to you, don't ever forget those incidents and don't think that your life belongs to yourself. It doesn't.
నేను మీతో చెప్పేది ఏంటంటే, ఆ సంఘటనలను మర్చిపోవద్దు. నీ జీవితం నీకే చెందిందని నువ్వు అనుకోవద్దు. అది నీకు చెందినది కాదు.
The days were determined for you.
నీ దినములు నిశ్చయింపబడి ఉన్నవి.
You say, Lord, how am I to spend those days?
ప్రభువా, నేను ఆ దినాలు ఎలా గడపాలి అని నువ్వు అడగాలి.
I want to spend it the way you wrote in your book for me.
నీ గ్రంథంలో నా కొరకు నువ్వు రాసిన విధంగా నేను వాటిని గడపాలనుకుంటున్నాను.
I want to accept that you made me the way I am.
నేనున్న రీతిలో నువ్వు నన్ను చేశావని నేను అంగీకరించాలనుకుంటున్నాను.